Raking machine ఇది పౌల్ట్రీ రైతులు వాడుతున్నారు. పొట్టు దున్నడం అనే కష్టమైన పనిని ఈ మిషన్తో సులభం అవుతుందని చెప్తున్నారు. ఈ మిషన్ వాడుతున్న ఇద్దరు రైతులతో ఈరోజు మనం మాట్లాడదాం, వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. గత ఆరు సంవత్సరాలుగా పౌల్ట్రీ ఫామ్ నిర్వహిస్తున్నటువంటి రైతు మొహమ్మద్ మొయినుద్దీన్ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు తమ పౌల్ట్రీ ఫామ్లో పొట్టు దున్నుకోవడం కోసం ఈ Raking Machine వాడుతున్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో నిజామాబాద్ జిల్లా, ప్రస్తుత కామారెడ్డి జిల్లాలోని పాల్వంచ మండలం. ఇంతకు ముందు వరకు ఇదంతా మాచారెడ్డి మండలంలో భాగంగా ఉండేది. ఇప్పుడు పాల్వంచ మండలంలో ఉన్నటువంటి వేల్పుగొండ గ్రామంలో మనం ఉన్నాం. వీళ్ళకి మొత్తం మూడు పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. ఒకటి ఎనిమిది వేల కోళ్లను పెంచగలిగే కెపాసిటీ, ఇక్కడ మనం కూర్చున్నది ఐదు వేల కోళ్లను పెంచగలుగుతారు. ఆ పక్కన ఇంకొక ఐదు వేల కోళ్ళు, మొత్తం పద్దెనిమిది వేల కోళ్లను పెంచుతున్నారు. సో వాళ్ళు ఈ Raking Machine ఎన్నాళ్ళుగా వాడుతున్నారు, ఏం ఎలా ఉపయోగకరంగా ఉంది అనే విషయాన్ని, వారి అనుభవాన్ని, ఇది లేకముందు ఏ విధంగా పొట్టు దున్నుకునే వాళ్ళు, అప్పుడు ఎట్లా ఉందనేది వారితో మాట్లాడదాం. వారికంటే ఎక్కువ అనుభవం కలిగిన రైతు కూడా ఈరోజు మనతో పాటు అందుబాటులో ఉన్నారు, బూసా చంద్రశేఖర్ గారు. ముందుగా మనం మొయినుద్దీన్ గారితో మాట్లాడిన తర్వాత చంద్రశేఖర్ గారితో కూడా మాట్లాడి వారి అనుభవాన్ని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు ఆరు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పౌల్ట్రీ ఫామ్ మొదలు పెట్టానని చెప్పారు.
అవును,
అప్పటి నుంచి పొట్టు ఎట్లా దున్నేవాళ్ళు?
కాలుతుంది సార్, కాలుతుంది.
కాళ్ళతోనే? కాళ్ళతో అంటే చెప్పులు వేసుకొని
చెప్పులు వేసుకొని ఇబ్బంది అయ్యేది, ఇబ్బంది, చాలా ఇబ్బంది.
ఇబ్బంది అయ్యేదా? అంటే పొట్టు దున్నడం అనేది ఈ పౌల్ట్రీ ఫామ్లో అంటే ముఖ్యంగా బాయిలర్ కోళ్ళ పెంపకంలో చాలా పెద్ద పని చెప్తారు.
అవును, స్టార్టింగ్ నుంచి చిన్నప్పుడు నీళ్ళు పెట్టడం అది ఉంటుంది, బ్రూడింగ్ బ్రూడింగ్ వ్యవస్థ అదంతా అరేంజ్ చేయాలి, చిన్న ఏరియాలో ఉంటుంది.
ఇంకేమేం పనులు ఉంటాయి? చిన్నప్పుడు అంటే బ్రూడింగ్ అది చేసుకోవాలి, చిన్న ఏరియాలో ఉంటుంది అప్పుడు.
ర్యాకింగ్ వచ్చేసి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రోజుల నుంచి స్టార్ట్ అయిపోతుంది. అంటే లిటర్ నలభై ఐదు రోజులు.
అంటే మొత్తం ఎన్ని రోజుల బ్యాచ్ ఉంటుంది? నలభై నలభై ఐదు రోజులు ఒక బ్యాచ్ని పెంచుతారు.
అంటే
మీరే చేసుకుంటారా, మీరు మనుషులతో పెట్టి చేయించుకునేది ఇంతకుముందు?
ఇంతకుముందు అయితే లేబర్ ఉండే మనకు, ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ అంత టఫ్నెస్ లేదు. వాళ్ళు కూడా రిలాక్స్ ఉన్నారు, నేను కూడా రిలాక్స్ ఉన్నా.
పట్టించుకోలే, కొంచెం లూజ్ లూజ్గా చేసినారు పని.
లూజ్ లూజ్ లేదు.
సో మీ సొంత ఊరా ఇది?
సొంత ఊరు, సొంత ఊర్లో చేస్తున్నాను.
సొంత ఊర్లో మీ సొంత భూమిలో పౌల్ట్రీ షెడ్స్ వేసుకొని కోళ్ళు పెంచుతున్నారు, వ్యవసాయం కూడా చేసుకుంటారు. మరి ఎట్లుంది పౌల్ట్రీ ఇండస్ట్రీ? పర్లేదా మీకైతే? మంచిగా ఉందా? ఎన్ని? పద్దెనిమిది వేల కోళ్ళు.
పద్దెనిమిది వేల కోళ్ళు, కానీ it's a risky job, risky job,
Risky job. ఏది మొత్తంగా పౌల్ట్రీని మెయింటైన్ చేయడం అనేది రిస్కీ జాబ్.
it's a tough.
అందులో ప్రధానమైన రిస్క్ అంటే
ప్రధానమైన రిస్క్ అంటే కొన్ని లేబర్తో ఉంటాయి. అదే రో రోజువారీ హార్డ్నెస్ అంటే ఈ ర్యాకింగ్ అనేది ఇంపార్టెంట్.
మళ్ళీ రోజువారీ హార్డ్గా చేసుకోవాల్సిన పనులు ఉంటాయి. రేకింగ్ అనేది
చాలా కంపెనీస్ చెప్తారు, సూపర్వైజర్లు మేనేజర్లు వచ్చి ర్యాకింగ్ చేయండి, దున్నండి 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 అని చెప్తారు.
దున్నండి దున్నండి.
ఆ దున్నే పరికరం ఏదైనా ఉందని వాళ్ళకి ఎన్నోసార్లు అడిగినా నేను. నేను మళ్ళా మా అన్న భూసా చంద్రశేఖర్ దగ్గరికి వెళ్తే అక్కడ డెమో చూశాను నేను, అంటే నడిపించి ఆయనంతలా వాళ్ళ ఫామ్లో పిల్లలు ఉన్నప్పుడే పోయి చూశాను.
ఆయన ఆయన నడుపుకుంటుంటే చూశారు. ఆహాహా, ఓకే, ఇదే ఇదే ఇలాంటి మిషనే సేమ్
చూసి ఇలా సేమ్ మిషన్ సేమ్ మిషన్ అక్కడ చూసి ఖచ్చితంగా తీసుకోవాల్సిన, మనకు ఇంత పెద్ద కెపాసిటీ ఉంది కాబట్టి we have to go for it అని తీసుకున్నాం.
ఐదు వేల కోళ్ళున్న ఈ షెడ్డుని దున్నడానికి, కాలుతో దున్నడానికి ఎంత టైం పడుతుంది?
కాళ్ళు దున్నడానికి ఇప్పుడు ఈజీ ఉంది సార్. ఈ ఉన్కా అనేది లూజ్ ఉంది ఇప్పుడు, ప్రస్తుతం ప్రస్తుతం లూజ్ ఉంది.
ఉమ్. ఇది ఇప్పుడు ఆహా. ఉమ్.
ఈ మిషన్ లేకపోతే ఇదే ఏజ్లో వేరే ఫామ్కి వెళ్తే మనకు కనబడుతుంది స్టోరీ, టఫ్నెస్ అయిపోతుంది, ఇట్లా ఉండదు.
ఉమ్. ఆహాహా, గట్టిగా అయిపోతుంటుందా? ఉమ్, ఇట్లా మెత్తగా ఉండదు ఇది. ఉమ్.
ఇప్పుడు మనకి ఇది ఇయ్యాల భూషణం అన్నట్టు కనబడుతుంది, అది కాదు, ఇట్లా ఉండదు ఈ పరిస్థితి.
అవును అవును. ఉమ్. ఉమ్.
ఈ పరిస్థితి మొత్తం మారిపోతుంది, అట్టాలు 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 అట్టాలో అయిపోతుంది మొత్తం.
ఉమ్, ఉమ్.
అది ఇది ఇంత మేజర్గా సక్సెస్ పోల్ట్రీలో కావాలంటే ఒకటి ర్యాకింగ్ అనేది ఖచ్చితంగా కావాల్సింది, బాగా చేయాలి, దున్నాలి.
దీంతో దున్నుతున్నారు కాబట్టి ఉమ్. బాగా చేయాలి. రోజు పొట్టును దున్నాలి, పైన పడ్డ లిట్టర్ అంతా కూడా లోపల కలిసిపోవాలి.
ఎస్, దీ ఎంత లూజ్ ఉంటే అంత గ్రోత్ వస్తుంది.
ఉమ్. ఉమ్, ఇది లూజ్ ఉండాలి.
ఇది లూజ్ ఉండాలి, అది ఏం చేస్తామో మనకు తెలియదు కానీ అది లూజ్ ఉండాలి వాళ్ళకు.
ఉమ్. ఉమ్. ఉహుహు.
లాస్ట్కు మా వాళ్ళు కట్టెలతో కూడా ఇట్లా గెలుకుతుండే.
ఆహాహా. ఎందుకు ఈ లూజ్ కావడానికి?
లాస్ట్ లాస్ట్ స్టేజెస్లో
ఏది నలభై రోజులు ఆ టైం అయినాక
thirty five thirty seven thirty eight డేస్లో కట్టె పట్టుకొని, ఈ రెక్క కట్టె ఉంటుంది కదా, అది ఇట్లా పంగల కర్రలుగా ఇట్లా ఇట్లా అని చేస్తున్నాయి.
ఉమ్. ఉమ్. పంగలకర్ర అంటాము. ఉమ్. ఉమ్.
అప్పుడు మనం ఏం చెప్పలేము వాళ్ళకు, కాళ్ళతో కదులుతలేదు, వాళ్ళతో కాదు అయితలేదు.
అవునవునవును. కాళ్ళతో కదులుతలేదు, వాళ్ళ వల్ల కావట్లేదు. కాళ్ళతో చేసేరా మీరు ఎప్పుడు ఇంతకుముందు?
చేసినాం, ఈ కాళ్ళన్నీ వలిగిపోతుంది, హీట్ ఉంటుంది, తొమ్మిది తొమ్మిది ఇది కాళ్ళు నడవరావు మనకు.
ఉమ్, ఎందుకు హీట్ ఉంటుంది దాంట్లో తోమి తోమి కాళ్ళు. ఉమ్, ఇప్పుడు ఈ మిషన్ తెచ్చుకొని ఎన్నాళ్ళు అవుతుంది?
ఇది ఇది ఫస్ట్ బ్యాచ్ కానీ very satisfied with it.
ఆహా, ఇది ఫస్ట్ బ్యాచ్. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈ బ్యాచ్ మొదలై?
First batch thirty days twenty nine days అయింది రన్నింగ్
ఇరవై తొమ్మిది రోజులు. ఇంకొక పదహారు రోజులు అటు ఇటుగా పెంచితే బ్యాచ్ అయిపోతుంది.
బ్యాచ్ అయిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు కోళ్ళు పెరుగుతున్నప్పుడే కదా ఎక్కువ పని ఏది దున్నుకోవడం అనేది.
ఎస్, దున్నుకోవడం.
ఉహుం. ఇది ఇది ఎంతకు తెచ్చుకున్నారు, ఎట్లా వాడుతున్నారు దీన్ని ఒక్కసారి చూపించండి. బ్యాటరీనా ఇది? బ్యాటరీతో నడుస్తుందా?
ఇది బ్యాటరీ, మనకు ఒక వీల్ ఉంది, ఇది ఆన్ ఆఫ్ బటన్ ఉంది ఇక్కడ,
ఉమ్. వీల్ వీల్తో దున్నుతామా? కాదు, వెనకాల ఇవే ఉన్నాయిగా.
ఇది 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 ఉంది వీల్తో కూడా, వీల్ సపోర్ట్ కూడా ఈ ఆన్ ఆఫ్ బటన్.
ఆహాహా, ఓకే. జస్ట్ ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్,
ఇది ఎక్సలేటర్, ఎక్సలేటర్ దాని స్పీడ్ కంట్రోల్ చేయడానికి
ఎక్సలేటర్ ఉంది ఇక్కడ. ఆహాహా, గేర్ గేర్ లాగా బటన్ ఇచ్చేసిండు అంతే.
గేర్ లాగా ఎక్సా బటన్ ఇచ్చారు.
మనకు ఏది టీవీ సౌండ్ పెంచుకొని తగ్గించుకున్నట్టుగా wheel speed adjust చేసుకోవచ్చు.
ఎస్, same radio adjust చేసాను.
ఉహుహు.
మనకి ఎంత అయితే అంత పెట్టుకొని చేసుకుంటే అయిపోతుంది, దానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే. హ్మ్. ఇవి ఐదు ఐదు పళ్ళు ఉన్నాయి.
ఐదు పండ్లు ఉన్నాయి. ఇది ఇది ఇట్లా
ఫైవ్ టీత్. మీకు ఈ పైపులు కూడా కిందంగా వేసుకున్నట్టున్నారుగా, ఇది కొంచెం అడ్డ వస్తున్నట్టున్నాయి ఇవన్నీ.
అవును, కొంచెం కొంచెం ఉంది కానీ అదే మీదికెళ్ళి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది,
ఉమ్. ఉమ్, ఉమ్. అది మీద నుంచి వచ్చేలాగా పెట్టుకుంటే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుంటుంది.
మీకు ఆ సిస్టమ్ లేదు అంటే చాలామంది పైనుంచే వేసుకుంటారు కదా కొంతమంది.
పైనుంచి వేస్తారు. మా ఊర్లో మొత్తం ఇవే ఉన్నాయి, కిందికెళ్ళి
ఉమ్. ఉమ్. సో ఇట్లా ఇదంతా కదిలిచ్చేస్తుంది ఇక ఈజీగా.
కదిలిచ్చేస్తుంది ఈజీగా,
ఇదేమో మనమే మనుషులు కాలు పెట్టి తన్నాలంటే అది చాలా కష్టము.
చాలా కష్టం.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఈజీ కనబడుతుంది సార్, కానీ మనం ర్యాకింగ్ చేయని ఫామ్లో పోతే అది కదలది.
ఆహాహా, ఆల్రెడీ ఇప్పుడు ఇది మనం దున్ని దున్ని ఉన్నాం, రోజు దున్నుతూనే ఉన్నాం.
దున్ని దున్ని రోజు దున్నినాం కాబట్టి ఇలా ఈజీ కనిపెడుతుంది మనకు. అదే పోని ఫామ్లా అంటే ర్యాకింగ్ చేయని ఫామ్లా మనం వెళ్తే అది కదలదు.
ఓకే ఓకే.
ఇంత
ఇది ఏమైనా కష్టమవుతుందా ఈ మిషన్ వాడుకోవడం?
కష్టమేం లేదు.
అంటే ఇప్పుడు దీంతో తోటలో దున్నే దానిలాగానే ఉన్నది ఇది, అట్లా ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా?
ఇబ్బంది అంటే కొంచెం ఫిజికల్లీ ఇక్కడ లేవట్టబడుతుంది ఈ మిషన్.
ఆహా, లైట్గా లేపినట్టు అంటే సరిపోతుంది.
లైట్ లైట్ లేప
ఓకే ఓకే. సో ఈ వీల్ ఒకటి ముందల మూవ్ అవుతుంది, ఈ పైన వెనకాల ఉన్న ఈ పళ్ళతోటి దున్నుకుంటూ వెళ్ళిపోవచ్చు.
మూవ్ అవుతుంది.
ఐదు పళ్ళు అంటే కింద మరి నేల ఏమైనా కదలదా మనకు?
ఐదు కాదు, ఇది బెండ్ ఇచ్చాను కదా సార్.
ఆహాహా, ఓకే ఓకే. ఈ కింద స్ట్రైట్కి ఇచ్చిండు కాబట్టి కింది లోపలికి వెళ్ళదు.
లే అది స్ట్రేట్ స్ట్రేట్ ఉంటే మనకు భూమి లేపేస్తుంది,
అవును, ఇట్లా పోతే అది ఉంటుంది, అది పోకుండా అట్లా ఇచ్చారు.
పోకుండా
సో ఈ బ్యాటరీ మరి ఎట్లా ఛార్జింగ్ పెట్టుకోవాలి ఇది?
ఛార్జింగ్ పెట్టుకోవాలి సార్.
ఓకే, ఈ క్లిప్ ఉన్నట్టుంది ఇక్కడ.
క్లిప్ ఉంది మనకి. దీనికి రిమూవల్ కూడా ఇది
ఆహాహా, ఓకే. బ్యాటరీ
బ్యాటరీ
బ్యాటరీని మనం ఛార్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఛార్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఎంత ఎంత టైం ఛార్జింగ్ పడుతుంది?
టూ టూ అవర్స్ పడుతుంది సార్ సుమారు.
సుమారుగా సుమారుగా టూ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకోవాలి ఈ ప్లగ్ పెట్టేసి.
అవును, ఈ ప్లగ్ పెట్టేసి
దీన్ని పెట్టుకున్న తర్వాత ఎంతసేపు పని చేసుకోవచ్చు ఛార్జింగ్ పెట్టిన తర్వాత దున్నుకోవడము?
ఈజీగా ఐదు వేల ఫామ్ ఆరు వేల ఫామ్ దున్నేయచ్చు.
ఐదు వేల కోళ్ళు ఉన్న ఫాము,
ఇప్పుడు నేనైతే డైలీ ఒక ఫామ్ దున్నేస్తున్నా.
మీకు మూడు ఫామ్స్ ఉన్నాయి మొత్తం, అదొకటి, ఇదొకటి, అదొకటి.
మూడు ఫామ్లు ఉన్నాయి కాబట్టి అదొకటి. మూడు ఫామ్లు ఆల్టర్నేట్ నేనే day by day day by day నడుస్తుంది. అయినా కానీ సఫిషియెంట్గా మీకు కనబడుతూనే ఉన్నది వర్క్.
సో ఈరోజు ఇది దున్నింది కాబట్టి రేపు అది దున్నుకుంటారు, ఎల్లుండి మళ్ళీ అది దున్నుతారు.
ఎస్, మన
ఇట్లా ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి, ఒకసారి అంటే ఈ రోజుకు ఒకసారి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది.
మీకు సరిపోతుంది సరిపోతుంది.
ఇంకా ఏం మెయింటెనెన్స్ ఉన్నది మరి ఈ మిషన్?
దీనికి ఆయిల్ పోసుకోవాలి ఇక్కడ ఈ వీల్కి, ఈ చైన్ లోపల ఉంది కదా, సరిపోతుంది.
ఆహాహా ఆహాహా చైన్ ఉంది కాబట్టి చైన్కి ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అంతే. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవాలి.
బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవాలి.
మీరు ఈ ఈ ఫస్ట్ బ్యాచ్ అంటున్నారు ఇది తెచ్చుకోవడం, అంటే మీకు ముందు మీ ఫ్రెండ్ దగ్గర చూసినా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉన్నది.
ఫస్ట్ బ్యాచ్ ఆయనకి ఎక్స్పీరియన్స్ చాలా.
ఎంత పడిందండి మీకు రేట్ ఇది?
మాకు థర్టీ ఎయిట్ థౌజండ్ వేలు.
ముప్పై ఎనిమిది వేలు. అంటే మీకు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసిందా, మీరు వెళ్ళి తెచ్చుకున్నారు?
ఎస్, లే లే లే
ఎక్కడ, ఏ ఏ కంపెనీది?
ఇది Oscillo Machines
Oscillo Machines. okay, ఇక్కడ ఉంది ఈ కంపెనీ?
మైసూర్.
మైసూర్. మైసూర్ నుంచి మీరు ఫోన్ చేసి చెప్పి తెప్పించుకున్నారు, వాళ్ళే పంపించారు,
చెప్పచ్చు చెప్పచ్చు మనం కంటాక్ట్ కాలే, ఫోన్తోనే కంటాక్ట్ అయినాం, వాళ్ళు పంపించారు, వాళ్ళే పంపించారు.
ఫోన్లోనే పంపించేసారు. మాకు మీకైతే మంచిగా ఉందా? ఈజీగా వాడుకోవడం ఏమన్నా ఇబ్బంది కనిపించడం అట్లేం లేదు?
ఎస్, ఏమి ఇబ్బంది లేదు సార్,
ఇంతకుముందు ఉన్న కష్టం అయితే తగ్గిందా?
చాలా తగ్గింది, ఎఫర్ట్ అయితే తగ్గింది తగ్గింది.
సో కం కష్టం అయితే తగ్గింది, మీకు ఈజీగా ఉన్నది. ఇప్పుడు వీటికి తగలడం అట్లా ఏమైనా ఉంటుందా? అంటే మీకు పైపులు ఉన్నాయి కాబట్టి అవి సరి చేసుకుంటున్నారు.
అవి అవి మేము ఒక్కళ్ళం పట్టుకుంటున్నాం. మా మా నాన్న మాకు సపోర్ట్ చేస్తున్నారు, మా పిల్లలు పనిచేసేటోళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, కలిసి చేసుకుంటున్నాం.
ఆహా, కానీ మీరు నెక్స్ట్ టైంకైనా ఇట్లా పైనుంచి చేసుకునేది వేసుకుంటే ఈ కష్టం కూడా ఇద్దరు మనుషులతో కూడా పని లేదు, ఒక్కరితోటే పని అయిపోతుంది.
చేసుకుంటే ఇంకా ఉండదు, పని లేదు, పని అయిపోతుంది.
ఓకే ఓకే, మొత్తానికైతే మీకు ఈ దున్నుకోవడం అనే కష్టం అయితే తగ్గింది.
సాటిస్ఫై తగ్గింది వాడితే.
కాకపోతే ఇంకొక రెండు బ్యాచ్లు వాడితే కానీ మీకు ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది.
Yes yes, thank you sir.
Okay, right, thank you.
ఇది మొయినుద్దీన్ గారు చెప్తున్నది. ఈ మిషన్ ఈ మధ్య తీసుకున్నామంటున్నారు. ఇది ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు పెంచుతున్నది. అయితే ఇంతకు ముందే ఒక మూడు నాలుగు బ్యాచ్లకు పైగా ఈ మిషన్ వాడి రేకింగ్ చేసిన రైతు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. వీళ్ళైతే దీన్ని మైసూర్ నుంచి తెప్పించుకున్నాం, ఆస్క్లో మెషిన్స్ అనే కంపెనీ నుంచి అని చెప్పి చెప్తున్నారు. దీనికి ముప్పై ఎనిమిది వేల రూపాయల ధర అయింది.
ముప్పై ఎనిమిది.
వాళ్ళే ట్రాన్స్పోర్ట్లో వేసి ఇక్కడికి పంపించారన్నారు. సో వారితో మాట్లాడదాం. వారు ఒక మూడు నాలుగు బ్యాచ్లు పెంచారంట చంద్రశేఖర్ గారు. వారితో కూడా మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్న రైతు పేరు బూసా చంద్రశేఖర్ గారు. కామారెడ్డి జిల్లాలోనే మాచారెడ్డి మండలంలో ఉన్నటువంటి లచ్చపేట గ్రామ వాసి వారు. గత నాలుగు సంవత్సరాలుగా పౌల్ట్రీ ఫామ్ నడుపుతున్నానని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడిన మొయినుద్దీన్ గారు ఆరు సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. అయితే ఈ Raking Machine మాత్రం ఈ మధ్యనే ఈ ఫస్ట్ బ్యాచ్ వాడుతున్నారు వాళ్ళు. కానీ మీరు నాలుగు సంవత్సరాలుగా పౌల్ట్రీ ఫామ్ నడుపుతున్నప్పటికీ నాలుగైదు బ్యాచ్ల క్రితమే ఈ Raking Machine కొనుక్కున్నానని చెప్పారు. ఎన్నాళ్ళు అవుతుందన్న మీరు కొనుక్కొని?
వన్ ఇయర్ అవుతుంది సార్.
వన్ ఇయర్ అవుతుందా?
వన్ ఇయర్ అవుతుంది. ఐదు బ్యాచ్లు తీసాం.
ఆహా, ఐదు బ్యాచ్లు అయిపోయినాయి ఇప్పటికీ.
ఐదు బ్యాచ్లు కంప్లీట్. ఇప్పుడు ఆరో బ్యాచ్.
ఇప్పుడు అంతకుముందు ఎన్ని బ్యాచ్లు పెంచుంటారు మీరు?
అంతకు కొంచెం పదిహేను వరకు తీసాం సార్.
ఆ పదిహేను బ్యాచ్లకు పొట్టు ఎట్లా దున్నేవాళ్ళు?
మాన్యువల్గానే సార్, కాళ్ళతోటి దున్నేవాళ్ళం.
కాళ్ళతోటే దున్నేవాళ్ళు. మీరే దున్నుకున్నా మీకు మనుషులు ఉన్నారా?
కాళ్ళతోటి దున్నేవాళ్ళం. మేమే మేమే దున్నుకునే వాళ్ళం.
ఎన్ని ఫామ్లు ఉన్నాయి? ఎన్ని ఎంత కెపాసిటీ మీది?
తొమ్మిది వేల ఆరు వందల కెపాసిటీ.
ఒకటే షెడ్డా రెండు ఉన్నాయా?
ఒకటే ఒకటే షెడ్.
ఒకటే షెడ్, తొమ్మిది వేల ఆరు వందల కోళ్ళు పెంచుకోవచ్చు.
తొమ్మిది వేల ఆరు వందలు. అవును.
ఓకే. సో నాలుగు సంవత్సరాల క్రితం కొత్తగా వేసుకున్నారా షెడ్?
కన్స్ట్రక్షన్ కొత్తగా వేసుకున్నాం సార్, కొత్తగా వేసుకున్నాం. మాన్యువల్గా దున్నేవాళ్ళం. మార్నింగ్ వచ్చేసి ఒక రెండు గంటలు టైం పట్టేది.
మాన్యువల్గా దున్నేవాళ్ళు.
ఆఫ్టర్ థర్టీ డేస్ తర్వాత మనతో అయ్యే పని కాదు.
అంటే రోజుకు రెండు గంటలు పడుతుందా మామూలుగా? కాళ్ళతో ఈ మిషన్ లేదు, ఈ మిషన్ పక్కకు పెడదామా, కాళ్ళతో దున్నుకోవాలంటే రెండు గంటలు టైం పడుతుంది.
రెండు గంటలు పడుతుంది. రెండు గంటలు రెండు గంటలు టైం పడుతుంది.
రెండు గంటలు టైం పట్టేది.
అవును.
రెండు గంటలు టైం పట్టి ముప్పై రోజుల తర్వాత మన వల్ల కాదు అంటే
ఇక చాలించుకునే వాళ్ళం అయితే అవసరమైతే ఇంకో పది బస్తాలు లూజ్ మోషన్ అయితే మనం ర్యాకింగ్ చేయకుంటే మన పర్ఫార్మెన్స్ అనేది ఆఫ్టర్ థర్టీ డేస్ తర్వాత పొట్టు కండిషన్ బట్టి రిజల్ట్ వస్తుంది.
అంటే కోళ్ళ కోళ్ళు పెద్దగా అవుతాయి. ఆహా, పొట్టు ఎట్లా ఉండాలి?
ఫ్రీ ఇట్లా ఉండాలి సార్, ఇంత ఇంత ఫ్రీ ఉండాలి.
ఆహా, ఇప్పుడు ఇది దున్నినాం కాబట్టి.
మిగతా ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇది ఇది వాడకుంటే అట్టలట్టలు ఉంటుంది కింద. ఈ డ్రింకర్ కింద ప్రతి డ్రింకర్ కింద తడిగా ఉండి అట్టల కట్టలు అయిపోతుంది. ఇది వెళ్ళదు మన కాలుతోటి. ఇది ఇప్పుడు ఫ్రీ అయిపోయింది.
ఆహాహా, అవునవునా.
మేము ఇప్పుడు నేను డైలీ చేస్తున్నా కాబట్టి ఇట్లా ఉండదు.
ఇప్పుడు ఆల్రెడీ ఇది దున్నుతున్నాడు కదా రోజునా.
మాన్యువల్గా దున్నే ఫామ్లల్లో పొట్టు ఇలా ఉండదు, ఇంత ఫ్రీగా ఉండదు, అట్టలు అట్టలు అయిపోతుంది.
ఉండదు, గట్టిగా అట్టాలు అట్టాలు గమ్ము పట్టినట్టు పట్టుకపోయి బిర్ర అయిపోతుంది,
దానివల్ల లూజ్ మోషన్ రిజల్ట్ వచ్చే టైంలో లూజ్ మోషన్ స్టార్ట్ అవుతుంది. ఫీడ్ తీసుకుంటుంది, బాడీ వెయిట్ రాదు.
బయటికి వెళ్ళిపోతుంటుంది వాటర్ వాటరే.
అది ఎట్లా ఉన్నదో అట్లా బయటకు వెళ్ళిపోతుంది. దానివల్ల
అంటే మనకు బరువు పెరగాలి కదా కోడి అనేది.
వెయిట్ రాదు, ఫీడ్ పోతుంది, ఎఫ్సిఆర్ పోతుంది. దాంతో ఆటోమేటిక్
ఎఫ్సిఆర్ అంటే feed conservation conversion ratio.
conversion Ratio అది పడిపోతుంది. అది పడిపోతే మనకి కిలోకి పది రూపాయలు వచ్చేది నాలుగు రూపాయలు వస్తుంది.
ఆహా, అంటే కేజీ తిన్నదంటే కనీసం ఎంతో కొంత బరువు పెరగాలి కాబట్టి పెరగదు, అంత పెరగదు.
మూడు కేజీల దానా తీసుకుంటే రెండు కేజీల బాడీ వెయిట్ రావాలా, హండ్రెడ్ పర్సెంట్ బాడీ వెయిట్ రావాలా.
మూడు కేజీల దానా తింటే రెండు కేజీలు పెరగాలి.
మనకు అక్కడ మైనస్ అవుతుంది. ఈ లూజ్ మోషన్ ఈ పొట్టు వల్ల మస్తు కష్టపడతాం థర్టీ డేస్. థర్టీ డేస్ తర్వాత చాలించుకుంటాం.
ఆహా,
రిజల్ట్ వచ్చే టైంలో మనం ఈ పని చేయం, మనతో అయితే లేని చాలించుకుంటాం.
అవునవును.
అసలు టైంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్.
ఈ మిషన్
నేను ఏ ఫార్మర్కైనా ఒకటే మాటలు చెప్పాలనుకున్నా, ఇది వాడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. మనకు శ్రమ తగ్గుతుంది, రెండు గంటలు అయిపోయిన గంటలు అయిపోతుంది.
కష్టం కాళ్ళతో దున్నాలని అంటే.
అది అవ్వట్లేదు.
ఇప్పుడు ఇందాక మొయినుద్దీన్ గారు చెప్తున్నారు ఈ కాళ్ళంతా ఇట్లా పగిలిపోతాయి.
బీటలు వచ్చేస్తాయి సార్, బీటలు వచ్చేస్తాయి, ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి. నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ దాకా చిన్న పిల్లలు ఉంటాయి కాబట్టి పార్టీషన్లు ఎక్కువ ఉంటాయి, సపరేట్ తక్కువ ఉంటుంది కొంచెం స్పేస్.
ఆహాహా. అవునవును, తక్కువ ఏరియా ఉంటుంది.
మనం ఏంటంటే మా మైనస్ ఏంటంటే ఫామ్ వేసేటప్పుడు ఇట్లనే వేసాం మేము ఓపెన్, ఇలా ఇలా వేయకుండా ఇలా వేసుకోవాలి.
మీరు కూడా ఇట్లనే వేసుకున్నారా కింద నుంచి డ్రిప్ లైన్లు? ఆహాహా. ఇది దీని నుంచి దీనికి ఇట్లా వెళ్ళిపోతే.
ఇది ఇది ఇక్కడనే ఉండిపోతుంది, ఇది మనకు అడ్డు రాదు.
అవునవును.
దానివల్ల టైం సేవ్ అవుతుంది, ఈజీ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఇట్లా పాత సిస్టమ్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇక నేను పక్క ఫామ్లను చూసి నేను అట్నే చేసిన, అది కొంచెం మైనస్. ఇది ఒకటి మాత్రం మనం కొత్తగా వేసుకునే వాళ్ళకు ఈ సిస్టమ్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్
అదే ఇది ఇట్లా ఈ వరుసలో వెళ్ళిపోవాలి పైనుంచి.
ఇట్లా ఈ ఈ లైన్ లైన్ ఇట్లా వెళ్ళిపోతే కింద ఈ డిస్టర్బెన్స్ ఉండదు, ఈజీగా పట్టుకుని వెళ్ళిపోవచ్చు. నేను ట్వంటీ ఫైవ్ థర్టీ డే ఏజ్లో ఎందుకు అంటే స్పేస్ అనేది ఎక్కువ అయిపోతుంది.
అవును, పెరుగుతుంది.
పది పార్టీషన్లు ఉండేది నాలుగు పార్టీషన్లు అవుతాయి, ఫ్రీ అవుతాయి, బర్డ్స్ కూడా భయపడవు.
అవును.
అప్పుడు అంతవరకు మనకు ఫ్రీ ఉంటుంది. ఆ తర్వాత హార్డ్ అవుతుంది. మనకి ఎప్పుడు హార్డ్ అప్పుడే వాడుకుందాం,
అంటే మొదటి నుంచి ఏం వాడరా మీరు?
మొదటి నుంచి వాడను.
బ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి వాడరు?
ఈజీగా ఉంటుంది కదా సార్, ఎందుకు మనకు హార్డ్ ఉన్నప్పుడే వాడుకుందాం, ఎందుకు అనవసరమా?
అవునవును. అంటే ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు ఏం వాడరు మీరు, కాళ్ళతో ఇట్లా కదిలించుకుంటారు.
వాడు మాన్యువల్గా దున్నుకుంటాం.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇది ఇరవై తొమ్మిది రోజులు ఏమని అన్నారు, ఇప్పుడు ఈ స్టేజ్లో వాడాలి ఇంకా.
ఇరవై తొమ్మిది రోజులు వాడాలి కంపల్సరీ. మనతో కాదు సార్, టైట్ వస్తుంది ఆటోమేటిక్గా, మనకు టైట్ అయిపోతుంది. బాడీ ఏజ్ పెరిగినా కొద్దీ బాడీ వెయిట్ పెరుగుతుంది, బాడీ వెయిట్ పెరుగుతుంది, దాన్ని తొక్కుతూ ఉంటుంది.
అదేలే, లీటర్ ఎక్కువ అవుతుంటుంది దాన్ని.
ఎప్పుడు దాని పని ఏంది, నడవడం ఇటు అటు, గట్టి గట్టి పడిపోతుంది.
అవును, అటు ఇటు తిరుగుతుంటుంది కదా.
అది మన వల్ల కావట్లేదు.
ఓకే.
ఇది మా బాబాయ్ సజెషన్ తోటి మా బాబాయ్ దగ్గర ఫామ్లో చూసి తెచ్చుకున్నాను. ఆయన ఏమంట అతను ఈసీ ఫాము లేబర్ ఉన్నారు ఆయనకు, ఏమన్నా తెచ్చి పెట్టుకోండి అంతే.
మీ బాబాయ్ ఆల్రెడీ వాడుతున్నారా? ఆహా, ఓకే. ఈసీ పౌల్ట్రీ ఫామ్ ఉంది మీ బాబాయ్ గారికి.
ఈసీ తెచ్చి పెట్టుకున్నాడు. నేను ఇట్లా కావాలనే Raking Machine ఏమైనా ఉంటాయా అంటే నా దగ్గర ఒకటి ఉంది, నేను వాడలేను, కొత్తది తెచ్చిన ఒకసారి చూడంటే తెచ్చుకున్నా.
ఆహాహా.
తెచ్చుకొని చూసిన, ఒక వన్ డేలో చూసిన ఇది మనకు అవసరమే, ఇక ఇది తప్పదు అనుకోండి, డిసైడ్ అయిపోయినా.
వాళ్ళ దగ్గరే నడిపి చూసినారు.
ఆడ వాళ్ళది బెడ్ ఉంటుంది కింద, చిన్న చిక్స్ అవి, టూ చిన్న పిల్లలు వచ్చినాయి.
ఆహాహా. ఓకే, చిన్నపిల్లలు ఉన్నాయి.
సరే చూద్దాం, పిల్లలు చూసినట్టు ఉంటుంది, కొత్తగా ఫామ్ వేసుకుంటే కదా, ప్లస్ ఆ మిషన్ అంటుంటుంది ఇది కూడా చూద్దాం, రెండు పనులు అయితే అని పోయినా. చూసేతోటి ఆటోమేటిక్ తెచ్చుకున్నా. తెచ్చుకొని వాడు చూసి అదే మిషన్ తెచ్చుకున్నా.
అంటే అదే మిషన్ తెచ్చుకున్నారా ఆయనదే?
నేను ఏ కంపెనీ వాళ్ళో తెలియదు, నాకు ఎవరు తెలియదు అప్పటికి.
ఆహాహా.
అమ్మ బాబాయ్ చెప్తేనే పోయినా తెచ్చుకుని వాడినా. వాడినాక టూ త్రీ డేస్ తర్వాత బాబాయ్ నాకు ఇది కావాలా, దాని రేట్ ఎంతో చెప్పంటే థర్టీ సెవెన్ తెచ్చుకున్నప్పుడు థర్టీ ఫైవ్ ఇచ్చేసేయాలి, ఏముంది మనమే కదా అని చెప్పి థర్టీ ఫైవ్కి ఇచ్చేసిండు.
మీ బాబాయ్ ఇది ఆయన ముప్పై ఏడుకు తెచ్చుకున్నాడు, ఏది వన్ సంవత్సరం క్రితం. ఇప్పుడు ఈయననేమో మొయినుద్దీన్ బాయ్, ఆయనదేమో ముప్పై ఎనిమిది వేలేమో పడిందని అన్నారు ఇప్పుడు ఇది.
వన్ ఇయర్ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్. అంటే ఆల్టర్నేటివ్ చేంజ్ ఉంది సార్, ఇది నాకు రాలే, ఇది సేఫ్టీ, ఇది డ్రింకర్ రాకుండా.
ఏది? ఆహాహా, ఇటు ఇటు పెట్టండి కనబడుతుంది, చూపిద్దాం.
ఇప్పుడు ఇది నాకు దేనికా డ్రింకర్ కానీ డ్రింకర్ పాడైపోతుంది, ఈ వీలు తిరుగుతూ ఉంటుంది కదా, ఇదన్నా ఖరాబ్ అవుతుంది, ఇదన్నా ఖరాబ్ అవుతుంది.
అవును అవును.
ఇది ఇది సేఫ్టీ ఉంది.
ఆహాహా. ఇది సేఫ్టీకి పెంచిర్రు.
ఇది ఇది నాకు అప్పుడు ఇవ్వలే, ఇది ఇప్పుడు కొత్తగా ఇచ్చారు.
ఓకే, ఇది నడుపుకోవడం ఎట్లున్నది మరి మీకు?
ఈజీ సార్, పెద్ద కష్టం ఏం లేదు. అటు ఇది ఆన్ ఆఫ్ పెట్టుకొని
ఇట్లా రండి.
డ్రింకర్ల కింద పచ్చిగా ఉంటుంది కాబట్టి డ్రింకర్ల కింద ఆఫ్టర్ థర్టీ డేస్ ఇట్లా ఫ్రీ అయిపోతుంది.
ఆహాహా. ఓకే, మీకు ఎంతమంది మనుషులు?
అది ఇది మిక్స్ అయిపోతుంది.
ఇద్దరు పడతారా అవసరం, ఒకరే చేసుకుంటారా?
మేమే సార్, మా మిస్సెస్ మేము ఇద్దరమే చేసుకుంటాం, మేము ఇద్దరమే ఇద్దరమే చేసుకుంటాం.
ఆహాహా, మీ మిస్సెస్ మీరు.
అంతకుముందు ఉండే, ఈ మిషన్ వచ్చిందంటే లేబర్ కట్ చేసేసినాం. ఇక మనకు అవసరం లేదు కదా, మనకు కావాల్సింది ఇక్కడనే, మనకు కావాల్సింది పొట్టుదున్న ఎక్కడ కావాలి, హార్డ్ వర్క్ ఎక్కడైతుంది అక్కడనే కావాలా.
ఆహాహా, ఖర్చు తగ్గింది.
ఇక అందుకనే అతన్ని కూడా రానని చెప్పేసిండు. ఇక మనకు మనిషి కంటే ఎక్కువ పని చేస్తుంది సరిపోతుంది మనకు. హార్డ్ పెద్ద టాస్కే పొట్టు సార్.
పొట్టు పొట్టుదే ప్రధానమైన పని.
ఇది ఇది మనకు దీనికి సొల్యూషన్ దొరికింది కాబట్టి ఇక వాడబ్బ లేబరు ఆటోమేటిక్ మనం
ఎంత ఎంత ఖర్చు అయ్యేది మనిషికి అప్పుడు ఒక బ్యాచ్కి?
బ్యాచ్కు పదిహేను వేల వరకు ఇచ్చేవాళ్ళం.
పదిహేను వేలు. అంటే రెండు మూడు బ్యాచ్లు కరెక్ట్గా మనిషి
అంటే ఫార్టీ డేస్. నేను అదే డిసైడ్ అయినా సార్, రెండు బ్యాచ్ల పైసలు కాదు, మన దగ్గర మిషన్ అయితే ఉంటుంది ఎప్పటికీ,
రెండు బ్యాచ్ల పైసలు దాంతో సుమారుగా మిషన్ వెళ్ళిపోతుంది.
మిషనే వెళ్ళిపోతుంది. మనకు ఆడైన పని అదే, మనకు అదే అవసరం అని చెప్పేసి కావాలని తీసుకున్నాను నేను.
ఓకే, మరి మీకు ఇప్పుడు నాలుగు బ్యాచ్లు వాడినా అని చెప్పినారు కదా, అంతకుముందు మీరే అన్నారు లూజ్ మోషన్ అట్లాంటి సమస్యలు ఉండేది, ఎఫ్సిఆర్ తక్కువ వచ్చేదని, పెరిగిందా ఏమైనా ఇప్పుడు వెయిట్ రావడం అట్లా?
ఇది వాడుకున్న ఐదు బ్యాచ్లు A plus result sir.
A plus అంటే
రిజల్ట్ రిజల్ట్ అంటే ఏబిసి మూడు మూడు ఉంటాయి సార్.
ఆహా, ఏబీసీ ఉంటుంది.
సి మూడు ఉంటాయి. సి అంటే ఇక అది మన పోయినట్టే రిజల్ట్ పోయినట్టే, ఇక ఇక పోయినట్టే ఇక అది.
మంచి రే మంచి రిజల్ట్ కాదు, బాగా పెరగలే.
ఇక బి అంటే యావరేజ్, ఏ అంటే ఇక ఏ ఏ ఉంటుంది, ఏ ప్లస్ ఉంటుంది.
ఏ ఉంటే ఏ అంటే మంచి పర్ఫార్మెన్స్, ఏ అంటే ఇక సూపర్ పర్ఫార్మెన్స్.
ఏ ప్లస్ అంటే ఇక సూపర్ పర్ఫార్మెన్స్ అంతే ఇక.
ఏ ప్లస్ అంటే ఇప్పుడు ఏ అనేది వచ్చిందనుకోండి, ఎంత ఇస్తున్నది కంపెనీ జనరల్గా?
A A plus minimum eight rupees, nine rupees, eight నాకు టెన్ కూడా పడ్డాయి,
కేజీకి ఎనిమిది రూపాయలు, టెన్ కూడా పడ్డాయి. అంటే ఏ ప్లస్ వచ్చింది కాబట్టి.
టెన్ కూడా పడ్డాయి.
అంతకుముందు ఎంత వచ్చేది మీకు?
అంతకుముందు సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ అట్లా వచ్చేసారు. బాగా తక్కువ. ఒకటేమో హై హై పీచ్లో వచ్చు, అది చిక్కా మరి ఏందో మనకు కూడా అర్థం కాకపోవు. హై పీచ్లో ఒకటి వచ్చు, లో లో పీచ్కి ఒకటి వెళ్ళిపోవు. బ్యాలెన్స్ చేసుకుంటే యావరేజ్ అమౌంటే వచ్చు.
అదే
మనకి ఇప్పుడు ఎనిమిది వేల కోళ్ళు పెంచుతాం సార్. ఎనిమిది వేల కోళ్ళలో ఒక బ్యాచ్ వన్ నైంటీ కూడా వచ్చినాయి కెపాసిటీ.
తొమ్మిది వేల ఆరు వందలు ఏమన్నారు కెపాసిటీ, కానీ ఎనిమిది వేలు మాత్రమే వేసుకుంటారు.
ఎనిమిది వేల బర్డ్స్, ఎనిమిది వేల బర్డ్సే.
ఓహోహో.
ఆ బర్డ్స్కు నాకు one one lakh ninety thousand ఒక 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 బ్యాచ్ వచ్చు. తర్వాత సిక్స్టీ థౌసండ్ వచ్చు,
ఎక్కడ లక్ష యాభై వేలు సగానికి పడిపోయింది.
ఫిఫ్టీ సగానికి సగం డిఫరెంట్ వచ్చు. అది సే సేమ్ పని చేస్తుంది. ఇంట్లో ఏ ఏ బ్యాచ్ అయినా గదే పని చేస్తాం, అదేం అర్థం కాలే.
అదే
ఇప్పుడు ఇది తెచ్చుకున్న తర్వాత మరి దీని దాదా నాకు కూడా ఇంకా క్లారిటీ లేదు.
ఇప్పుడు ఐదు బ్యాచ్లు అయితే అయిపోయినాయి, అన్ని బ్యాచ్లు కూడా ఏ ప్లస్ వచ్చినాయి.
ఇది ఐదు బ్యాచ్లు అయితే ఏ ప్లస్. మీకు అన్నీ వాట్సాప్ చేయమన్నా వాట్సాప్ చేస్తాను ప్రతిదీ. ఆఫీస్ వాళ్ళు ఇప్పుడు అడిగితే ఇప్పుడు వాట్సాప్ చేస్తారు.
అదే అయ్యో
అంటే కొందరు ఏమంటారు సార్ యూట్యూబ్లో చూసి ఏమనుకుంటారు అంటే ఏదేదో మనం ఏదో ఎక్స్ట్రా చెప్తున్నాం అనుకుంటారు.
అవసరం లేదు, అయ్యో మనం మీ పేరు మీ ఊరు మీరు ఎక్కడ ఏందని అన్నీ చెప్తున్నాం కదా, మనకేం అవసరం అబద్ధాలు చెప్పడం. కానీ సో మీకైతే కారణం ఏందనేది తెలియకపోయినా ఐదు బ్యాచ్లు అయితే మంచిగా వచ్చినాయి.
హండ్రెడ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ సార్ అది అన్నిటికీ గదే పని చేసిన.
మిషన్ అయితే మిషన్ తోటి అయితే ఈ కష్టం తగ్గింది.
ఆఫ్టర్ త్రీ ఇయర్స్ కూడా అంతే పని చేసిన, ఇది వచ్చిన తర్వాత కూడా అంతే పని చేస్తున్నా ఫామ్లో. కానీ ఇది వాడినప్పటి నుంచి నాకు రిజల్ట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. నేను ఏ రైతుకైనా ఒకటే మాట, కొత్త కన్స్ట్రక్షన్ చేసుకుంటే మాత్రం ఇది పైకి వేసి కట్టుకోండి.
ఈ పైప్ లైన్ ఒకటి పైనుంచి వేసుకోవాలి.
అది నాకు పక్క ఫామ్లో చూసి నేను చేసి నేను కూడా మిస్టేక్ అయినా ఇంకోళ్ళు కొత్త చేసుకుంటే వాళ్ళు మిస్టేక్ కావద్దు. ఇది పైకే వేసుకుంటే కిందకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఇది ఈజీగా దున్నుకోవడానికి అవుతుంది.
ఇది ఒక చిన్న మైనస్. ఇది ఒకటి మేము సెట్ చేసుకుంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
అదే ఓకే. సో మీకైతే ఇప్పుడు నాలుగు బ్యాచ్లు అయిపోయినాయి, ఐదు బ్యాచ్లు అయిపోయినాయి, మంచిగా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది.
బ్రహ్మాండంగా ఉంది సార్.
మిషన్ వాడకం ఎట్లుంది? అంటే ఈజీగానే ఉంటుందా దున్నడం? ఏమన్నా
ఈజీగా ఉంటుంది, ఏం లేదు సార్, హ్యాండిల్ చేయడం అంతే. మనం ఇట్లా హ్యాండిల్ చేయడం ఏం లేదు, అలా అలాంటిది ఏమి ఉండదు సార్.
ఏం ఒళ్ళు హూనం కావడం ఇట్లా
అలాంటిది ఏం డైలీ చేస్తాం కాబట్టి అలాంటిది ఏమి ఉండదు.
అంటే షేక్ కావడం,
మళ్ళీ డే బై డే కూడా చేసుకోవచ్చు సార్. ఇది ఉంటే డే బై డే చేసుకోవచ్చు. మాన్యువల్గా అయితే ఈరోజు కొంచెం మనం సిక్ అయినాం అనుకో, ఈరోజు చేయలేము, రేపు చేద్దాం లేని కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అనుకో,
ఏది ఈరోజు చేతగానట్టు జ్వరం వచ్చినట్టు ఏమైనా అనిపిస్తే
ఈ పని రేపు చేద్దామంటే అది ఇంకొంచెం హార్డ్నెస్ ఎక్కువ అవుతుంది.
గట్టిగా అయితే కష్టమవుతుంది, మళ్ళీ మొత్తం వదిలేస్తే అది బడ్డు పెరిగే దాని మీద పోతుంది.
ఇక కష్టం ఎక్కువైందని మొత్తం వదిలేస్తున్నాం, రిజల్ట్ పోతుంది, రిజల్ట్ పోతుంది. అది ఒక పెద్ద మైనస్. ఇది ఈ రోజు వీలు కాకుండా రేపు దున్నుకోవచ్చు, రేపు వీలు కాకుండా ఎల్లుండి దున్నుకోవచ్చు.
రిజల్ట్
అట్లా ఎప్పుడైనా గంతే, దా దాని పనితనం ఎప్పుడైనా గంతే, హార్డ్ ఉన్న గంతే, లూజ్ ఉన్న గంతే చేస్తుంది.
అంత హార్డ్ అయినా మిషన్ కాబట్టి ఏం కాదు. అవును.
దాన్ని బట్టి
సో మీకైతే మిషన్ ఉపయోగపడింది.
నాకు కంఫర్టబుల్ సార్.
ఈ
నేను ఇంకో రైతులు కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నా. కొత్త కట్టుకుంటే మాత్రం పైపులు పైన ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
అదొకటి మాత్రం మీరు చెప్పేది. మిషన్ ఎట్లా ఎట్లా ఉంది ఇంకా దీనికి ఏముంటాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చా హైట్?
ఇది ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు చిన్నపిల్లలు కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కిందకి పెట్టుకోవచ్చు, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు పైకి పెట్టుకోవచ్చు. కంఫర్టబుల్గా, కంఫర్టబుల్ కోసం, ఓన్లీ కంఫర్టబుల్ కోసం.
ఏది హ్యాండిల్ హైట్ కావాలని కూడా పైకి రావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు, లేదు కిందిగా. ఓకే. బ్యాటరీ సేమ్ ఇంతకుముందు recharge చేసుకోవడమే.
Battery sir two two hours charge అవును,
ఎంత మీకు ఎంత టైం పడుతుంది?
వన్ అవర్ పడుతుంది sir, one to one and half hour అంతే అంతే సరిపోతుంది.
One to one and half hour పెట్టేస్తారు, తీస్తారు. మీరు మొత్తం దున్నుకోవడానికి సరిపోతుందా మరి మీ ఎనిమిది వేల కోళ్ళ పెంచే షెడ్ను
ఒక్కసారి ఒక్కసారి ఫుల్ చేసినామంటే ఒక్కరోజు సరిపోతుంది మనకు, సరిపోతుంది.
ఒక రోజుకు సరిపోతుంది. సో ఇంకేమైనా మెయింటెనెన్స్ ఏమైనా ఉందా దీంట్లో?
ఏం లేదు సార్, అదే ఆయిల్ వేసుకోవడం, ఆ చైన్కి వేసుకోవడం, వీల్కి వేసుకోవడం, దానికి వేసుకోవడం ఏముండే సార్,
ఏది చైన్లో ఆయిల్ వేసుకోవడం, ఇందులో పోయే పార్ట్స్ కూడా ఏం లేవు. ఈ వీలు వీలు అట్లా ఏమి, అది మామూలు ఐరన్ తోటి ఉన్నది, అది ఏం ఇబ్బంది కాదు.
ఏం కాదు. అవును,
సో మీకు ఇంకా వేరే ప్రాబ్లం కూడా ఏం రాలే.
ఏం రాలేదు సార్. ఒకసారి చార్జ్ నాకు వన్ ఇయర్ ఇచ్చారు sir, వన్ ఇయర్ ఇచ్చారు బ్యాటరీ మీద.
వారంటీ ఏమైనా ఇచ్చిరా దీని మీద? one year. ఏది బ్యాటరీ మీద?
బ్యాటరీ ఇచ్చారు, వన్ ఇయర్ అయిపోయింది.
బ్యాటరీ మీద వన్ ఇయర్ వారంటీ.
ఇప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంది.
మీ డబ్బులు మీకు తిరిగి వచ్చినట్టేనా మరి?
వచ్చినట్టే సార్, అంటే రెండు బ్యాచ్లతో వచ్చినట్టు కదా. ఇప్పుడు మన ఇప్పుడు ఐదో బ్యాచ్ కదా, రెండు బ్యాచ్లతో కంప్లీట్ అయిపోయినట్టు కదా.
అదే దాదాపు మీకు అది రిటర్న్ వచ్చినాయి, మళ్ళీ ప్లస్ మీకు లాభం కూడా పెరిగింది అని అంటున్నారు.
లాభం, శ్రమ కూడా తగ్గింది సార్, సార్ లాభం పెరిగింది,
శ్రమ కష్టం తగ్గింది, లాభం పెరిగింది, కష్టం తగ్గింది, మీ డబ్బులు మీకు మళ్ళీ రిటర్న్ వచ్చేసినాయి.
వస్తున్నాయి.
ఓకే. సో మీకైతే బాగుంది మిషన్, ఎవరైనా వాడుకోవచ్చు.
బాగుంది సార్, ఎవరైనా వాడుకోవచ్చు, కంఫర్టబుల్. పెద్ద టాస్కే పొట్టు కాబట్టి ఇది ఒకటి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు లేబర్ మన పక్క పట్టు ఉన్నట్టే, అంత ధైర్యం. ఇది ఒకటి ఉంటే తగ్గినట్టు, నాకే తగ్గినట్టు సార్.
ఇద్దరు మనుషులతో పని చేయించుకునేది తగ్గినట్టు. ఓకే, రైట్ అండి, thank you.
Okay sir.
ఇది చంద్రశేఖర్ గారు చెప్తా ఉన్నది. ఈ నాలుగు సంవత్సరాలుగా పౌల్ట్రీ ఫామ్ నిర్వహిస్తున్నారు. అయితే ఒక సంవత్సర కాలంగా ఈ Raking Machine వాడుతున్నారని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నది వారి Raking Machine కాదు, ఇంతకుముందే మనం మాట్లాడాం మొయినుద్దీన్ గారి Raking Machine ఇది. వేల్పుగొండ గ్రామంలో మనం ఉన్నాం. ఇదే మండలం, అంటే ఇది పాల్వంచ మండలం, పక్కన ఉన్న మాచారెడ్డి మండలంలోని లచ్చపేట గ్రామ వాసి వారు. సో వాళ్ళ ఊర్లో వాళ్ళ పౌల్ట్రీ ఫామ్లో తను వేరే మిషన్, ఇదే మిషన్ కానీ ఇంకో మిషన్ ఆయనకు ఉంది. సో దాన్ని వాడుకుంటున్నారు. ఇప్పటికే ఐదు బ్యాచ్లు పూర్తి చేశానని చెప్పారు. అయితే అంతకుముందు ఒక మనిషిని కూడా లేబర్ను పెట్టుకునే వాళ్ళం ఈ పొట్టు దున్నుకోవడానికి. తనకు నెలకు పదిహేను వేల రూపాయలు, ఒక బ్యాచ్కి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు వచ్చేది. ఎందుకంటే మనిషిని పెట్టి వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది కదా. నలభై ఐదు రోజుల బ్యాచ్ని పెంచినప్పుడు కోళ్ళు తెచ్చుకున్న తర్వాత ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు పెంచిన తర్వాత మిగిలిన ఇరవై రోజులు బాగా ఎక్కువగా లీటర్ వస్తుంది. అప్పుడు పొట్టును బాగా దున్నుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఒకవేళ కాళ్ళతో దున్నాలంటే చాలా కష్టంగా ఉంటుంది, మనిషిని పెట్టుకుంటే ఖర్చు అవుతుంది, అయినా కూడా వాళ్ళకు కూడా కష్టంగానే ఉంటుంది. దాంతోపాటుగా సరైన రీతిలో ఒకరోజు మనం గ్యాప్ ఇచ్చామనుకోండి, మళ్ళీ గట్టి పడిపోయి బిర్రుగా అయిపోయి అట్ట కట్టినట్టుగా అవుతుంది.
అప్పుడు ఏమవుతుందంటే కోళ్ళు తిన్న తిన్న ఫీడును ఎక్కువగా వినియోగించుకోకుండా పూర్తి స్థాయిలో లూజ్ మోషన్ రూపంలో వెళ్తాయి కాబట్టి ఎక్కువ బరువు పెరగవు. దానా తింటాయి కానీ బరువు పెరగవు, దానివల్ల మనం నష్టపోతుంటాము. అలాంటి నష్టాలన్నీ కూడా దీని నుంచి మేము తీసుకో తగ్గించుకోగలిగామని చెప్తున్నారు. కష్టము తగ్గింది, మనిషికి ఇచ్చే డబ్బులు అని కూడా తగ్గించేసి ఆ మనిషిని పూర్తిగా వద్దు మాకు మిషన్తో పని అవుతుందని చెప్పేసి అతను ఆపేస్తే ఒక బ్యాచ్కి పదిహేను వేల రూపాయలు మిగులుతున్నాయి. ఇప్పటికి రెండు బ్యాచ్లతోటే మిషన్ ఖర్చు వెళ్ళిపోయింది. వాళ్ళ బాబాయ్ దగ్గర చూసి తీసుకొచ్చుకున్నానని చెప్తున్నారు. ఆయన ముప్పై ఏడు వేలకు కొనుగోలు చేశారు సంవత్సరం క్రితము. సో వాళ్ళు మాత్రం ఆయనకు కొంత తక్కువ ముప్పై ఐదు వేల రూపాయలకే తీసుకెళ్ళమని చెప్పేసి ఆయన నాకు ఇచ్చారనేది వీళ్ళు చెప్తున్నారు. ఒక సంవత్సరం పాటు వారంటీ కూడా లభించింది బ్యాటరీ మీద అని అంటున్నారు. ఏం పెద్దగా మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు, ఒక చైన్కి ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈజీగానే ఉంది ఆపరేట్ చేసుకోవడం కూడా, పెద్దగా కష్టం ఏమీ అవ్వడం లేదు. మనం పొలంలో వీడర్ దున్నుకుంటుంటాం, వీడర్ అయితే భూమిని దున్నాలి లోతుకు, కాబట్టి అప్పుడు ఎక్కువగా షేకింగ్ వస్తుంది. కానీ దీంతో అలాంటి సమస్య కూడా ఏమీ లేదు, ఈజీగానే వెళ్ళిపోతుంది. ఎందుకంటే దీన్ని కిందికి ఒత్తుకొని దు దున్నుకోకూడదు, పైకి లేపి దున్నాల్సి ఉంటుంది. అదేవిధంగా నేల లోపలికి కూడా దిగకుండా కింద షార్ప్ స్ట్రైట్గా ఇచ్చారనమాట. కిందికి ఇట్లా పోకుండా ఇట్లా స్ట్రైట్గా ఇవ్వడం వల్ల లోపలికి వెళ్ళదు, నేల పొక్కిలి కాకుండా ఉంటుంది. ఎవరికైనా సిమెంట్ ఫ్లోర్ వంటివి ఉన్నా కూడా అది కూడా ఏమీ డ్యామేజ్ అవ్వకుండా దీని సిస్టమ్ సెట్ చేశారనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఈ ఐదు బ్యాచ్ల నుంచి ఎఫ్సిఆర్ ఫీడ్ కన్వర్జేషన్ రేషియో అనేది కూడా చాలా బాగా వచ్చింది కాబట్టి మంచి లాభం కూడా తీసుకోగలుగుతున్నాం. గతంలో అయితే ఏ గ్రేడ్ ఏ రిజల్ట్ రావడానికి కొంత కష్టపడాల్సి వచ్చేది, ఒకసారి వచ్చేది ఒకసారి రాకపోయేది. కానీ మేము ఐదు బ్యాచ్ల నుంచి ఏ రిజల్ట్ కాదు ఏ ప్లస్ రిజల్ట్ కూడా వస్తుంది అనేది చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. ఇది మాత్రమే కారణమా అంటే వారు కన్ఫర్మ్గా చెప్పట్లేదు. కాకపోతే ఇలా దున్నుకోవడం వల్ల కూడా దానికి మంచి రిజల్ట్ రావడానికి అయితే ఖచ్చితంగా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఖచ్చితంగా అదైతే ఉపయోగపడుతుంది అనేది వారి అనుభవం ప్రకారం వారు చెప్తున్నారు. ఇది చాలా బాగుంది. అయితే వాళ్ళు గమనించింది ఒకటే, ఇట్లా డ్రిప్ లైన్లు ఏవైతే వాటర్ సప్లయింగ్ లైన్స్ ఉంటాయో అవి ఇట్లా నేలబారిన వేసుకుంటే దీంతో దున్నుకోవడానికి కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇట్లా పైనుంచి వేసుకోవాలి. ఈ లైన్లో ఇట్లా పైనుంచి వేసుకుంటూ వెళ్ళిపోతే ఇవి అడ్డు రావు, ఈ రేకింగ్ మిషన్తో పని చాలా ఈజీ అవుతుంది అని చెప్తున్నారు. చాలామంది పౌల్ట్రీ రైతులు చెప్తున్నది కూడా ఇదే. ఆ పౌల్ట్రీ ఫామ్లు మెయింటైన్ చేస్తున్న క్రమంలో ఈ పొట్టు దున్నుకోవడం అనేది ప్రధానమైన సమస్యగా ఉంటుంది. ఒకవేళ ఇది నిజంగా వీరికి ఉపయోగకరంగా ఉంది, ఎక్కువ మంది రైతులకు ఇలాంటి మిషన్ ఉపయోగపడితే మాత్రం వాళ్ళ కష్టం తగ్గుతుంది, వాళ్ళకు వచ్చే ఫలితం కూడా కొంత పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇలాంటి మిషన్ మీరు కూడా చూసి తీసుకోవాలి అనుకుంటే ఇప్పటికే వాడుతున్న తోటి రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చూడండి, వాళ్ళ అనుభవాన్ని అడిగి తెలుసుకోండి సమీపంగా ఉన్న వాళ్ళని. లేదా కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా వాళ్ళు కూడా సమీపంగా వాడుతున్న రైతుల ఫోన్ నెంబర్లు ఇస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని దాని గురించి చూసి వాడి అప్పుడు మనం కొనుగోలు చేస్తే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.